నమస్తే Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్రమైనటువంటి కోపం వచ్చింది మహానాడు మీద. దాని మీద విపరీతమైనటువంటి విష ప్రచారం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు అదేదో ఒక వ్యంగ్యంగా మహానాడుని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మహానాడు ఏదో డ్రామా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దానికి సంబంధించిన ఛానల్స్ అయితే మాత్రం అదొక వ్యంగ్యంగా, అదొక డ్రామా ఏదో అనేటువంటి విధంగా చెప్తున్నారు. కానీ మహానాడు విపరీతంగా సక్సెస్ అయింది, విపరీతంగా జనం తరలి వచ్చారు, మొత్తం నాయకులందరూ వచ్చారు, మాట్లాడారు, బాగా సక్సెస్ఫుల్ గా జరిగినటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి. కానీ ఒకటైతే వైసీపీ పార్టీకి అయితే మాత్రం కడప జిల్లాలో చేయటం మాత్రం నచ్చలేదు. ఎందుకనంటే అది why YSR కుటుంబానికి సంబంధించినటువంటి అడ్డా అనేటువంటి విధంగా, ఎందుకంటే రాజకీయం మొత్తం వాళ్ళ చుట్టే తిరుగుతుంది కాబట్టి ఒక రకంగా ఇప్పుడు వచ్చి అక్కడ పెట్టి ఆ మొత్తం అది నిర్వహించడం తోటి వైసీపీ పార్టీ టచ్ కొట్టినట్టే అయింది. నిజంగా చెప్పాలంటే ఇది ఇది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా కోపం తెప్పించిందని మొత్తం క్లియర్ గా అర్థమవుతుంది. ఆయన వెంటనే ప్రెస్ మీట్లు పెట్టేసి ఆ అన్యాయం చేశారు, ఈ అన్యాయం చేశారు, ఆ దోపిడీలు జరిగాయి, ఇసుక దోపిడీలు జరిగాయి, ఆ అవినీతి జరిగింది, అక్రమ అరెస్టులు జరిగినాయి, అమరావతిని దోచేస్తున్నారు, ఉద్యోగులు లేవు, మొత్తం నేను మంచిగా చేశాను, మిగతా వాళ్ళందరూ చెడ్డ, ఆయన కూటమి మొత్తం చెడ్డ చేస్తుంది కాబట్టి నన్ను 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 ఓడిస్తే వాళ్ళని తంతారు అనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా తీవ్రమైనటువంటి కడప జిల్లాలో నిర్వహించడం తీవ్రమైనటువంటి కోపం వచ్చిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. దానికి తగ్గట్టుగా కొన్ని రెచ్చగొట్టేటువంటి పనులు జరగటం, అంటే జెండాలు కట్టడం ఇవన్నీ చేశారు. బట్ ఏమైనా కూడా మహానాడు విపరీతంగా సక్సెస్ అయింది. డైరెక్ట్ గా కడప జిల్లాలో చేయడం తోటి జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్రమైనటువంటి కోపం వచ్చింది. ఆ కోపానికి తగ్గట్టే అదేదో ఫెయిల్ అయిపోయిందని, అది ఒక డ్రామా అని, ఈ రకంగా టోటల్ గా ఆయన ఛానల్స్, పేపరు ఆయన విపరీతంగా దాని మీద నెగిటివ్ గా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ప్రజలకు కనపడుతుంది, అర్థమైపోతుంది, మహానాడు తీవ్రంగా సక్సెస్ అయింది. కడప జిల్లాలో నిర్వహించడం మాత్రం వైసీపీ శ్రేణులు మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. మరే.